ఏపీలో వైఎస్ఆర్సీపీదే అధికారమని తేల్చేసింది టైమ్స్ now. టైమ్స్ నౌ ఎగ్జిట్ పోల్లో వైసీపీకి నూట పదిహేడు నుంచి నూట ఇరవై ఐదు సీట్లు దక్కుతాయని వెల్లడించారు. కూటమికి యాభై నుంచి యాభై ఎనిమిది సీట్లు దక్కుతాయని అంచనా వేశారు. వైసీపీకి యాభై ఒకటి శాతం ఓట్ షేరు, ఎన్డీఏకి నలభై ఏడు శాతం ఓట్ షేర్ దక్కుతుందని అంచనా వేశారు. నూట ఇరవై ఐదు సీట్లతో వైసీపీ అధికారంలోకి రాబోతుందని తేల్చేసినటువంటి పరిస్థితి. ఇక్కడ మీరు క్లియర్గా స్క్రీన్ పైన చూడవచ్చు ఈ ప్రొజెక్షన్ని. నూట పదిహేడు నుంచి నూట ఇరవై ఐదు సీట్లు వైసీపీకి, యాభై ఒకటి శాతం ఓట్ షేర్ టీడీపీకి, యాభై నుంచి యాభై ఎనిమిది సీట్లు ఎన్డీఏకి, నలభై ఏడు శాతం ఓట్ షేరు కూటమికి. ఏం చెప్తున్నారో విందాం.
The fourth of June. Ahead of those results, Times Now E T G gets you the projection of which way the two states are likely to go. First, let's tell you about Andhra Pradesh. Of the one hundred seventy-five seats in the state, Times Now E T G projects about one hundred seventeen to one hundred twenty-five seats for Jagan Mohan Reddy's Y S R C P, while uh, which is well above the majority mark of eighty-eight, but the Y S R C P is projected to bag a vote share of fifty-one percent. Meanwhile, the N D A is expected to
Fifty one percent vote share అంటే జగన్ గారికి వన్ పర్సెంట్ ఓట్ షేర్ పెరిగినట్లే. ఆరా మస్తాన్ చాలా చాలా క్లియర్గా చెప్పాడు, జగన్ ఓట్ షేరు ఎక్కడా తగ్గే పరిస్థితి లేదు. యాంటీ ఇంకంబెన్సీ ఉన్నా సరే, ప్రభుత్వ వ్యతిరేకత ఉన్నా సరే ఆయన తన ఓట్ షేర్ని పెంచుకోగలుగుతున్నాడే తప్ప తగ్గించుకోగలిగే స్థితిలో లేడు అని చెప్పేసి చెప్పారంటే జగన్ పాలన పట్ల జనం విశ్వసించారు అనేటువంటిది క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. మరి కూటమి షేర్ పెరిగిందంటే ఖచ్చితంగా పెరిగింది. ఎట్లా? జనసేన, టీడీపీ, బీజేపీ వీళ్ళు మూడు పార్టీలు కలవడం వల్ల, కాపులు పెద్ద ఎత్తున కూటమికి పోలరైజ్ కావడం వల్ల కూటమి యొక్క ఓట్ షేర్ పెరిగింది. వైసీపీకి వ్యతిరేకత లేదనేది కూడా రేపొచ్చే కౌంటింగ్ ద్వారా మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. సీట్లు తగ్గినంత మాత్రాన వ్యతిరేకత ఉన్నట్లు కాదు, ఓట్ షేర్ తగ్గితే వ్యతిరేకత తగ్గినట్లు. గతంలో ఓట్లు వేసిన జనం ఇప్పుడు వేయలేదంటే వ్యతిరేకత ఉన్నట్లు. అంటే సీట్లు తగ్గితే వ్యతిరేకత కాదు, గతంలో జనం ఎవరైతే ఓట్లు వేశారో వాళ్ళు ఇప్పుడు ఓట్లు వేయలేదంటే అప్పుడు వ్యతిరేకత తగ్గి వ్యతిరేకత ఉన్నట్లు. ఓట్లు వేయలేదంటే ఓట్ షేర్ తగ్గినట్లు. ఓట్ షేర్ తగ్గితే ప్రభుత్వంపై వ్యతిరేకత క్లియర్గా ఉన్నట్లు, అంతేలేగాని సీట్లు తగ్గితే ప్రభుత్వంపై వ్యతిరేకత ఉన్నట్లు కాదు. ఈ పాయింట్ ప్రతి ఒక్కరూ గమనించండి. జూన్ నాలుగవ తేదీన రేపే ఎలక్షన్ కౌంటింగు. రేపు కౌంటింగ్లో ఏం జరుగుతుందనేది కూడా మనం చూద్దాము. ఈ పాయింట్ అందరూ గుర్తుపెట్టుకోండి. క్లియర్గా ఇక్కడ Times Now fifty one percent vote share Y S R Congress పార్టీకి దక్కుతుంది అని చెప్పేసి అంచనా వేసినటువంటి పరిస్థితి.